Hi friends, welcome to Common Facts. మనం ఈరోజు ఒక మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాం. నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, ముఖ్యంగా యూత్ అయినా కానీ చిన్నపిల్లల నుండి యూత్ వరకు మనకి ఒక మంచి స్కిల్ ఉందండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఒక మంచి స్కిల్ అది. యాజ్ ఏ పేరెంట్గా ఇది ఈ వీడియో చూడాలి. ఎందుకంటే మనకు తెలుసు అనుకుంటాం కానీ ఈ ఒక్క పని చేయించగలిగితే మన పిల్లల చేత చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ వాళ్ళలో వచ్చేస్తుంది అన్నమాట. అయితే నేను చాలా చాలా మంచిదన్నమాట ఇది. ఈ పని ఒక్కటే మన పిల్లలతోని, వాళ్ళు పెద్దోళ్ళ చిన్నోళ్ళ ఏ ఏ స్టేజ్లో ఉన్నారా అన్నట్లయితే ఒక ఫిఫ్త్ క్లాస్ నుండి స్టార్ట్ చేస్తే బాగుంటుంది పిల్లలకి. యూత్ వరకు ఏ ఏ స్టేజ్లో ఉన్నా కానీ ఒక మనిషి బాగుపడాలంటే ఈ స్కిల్ కంపల్సరీ నేర్చుకుంటే వాళ్ళు ఎవ్వరికి భయపడరు, స్ట్రాంగ్గా ఉంటారు. చిన్న చిన్న విషయాలకి అస్సలు ఎవరికి తల వంచరు అనమాట. అదేంటంటే స్టేజ్ ఫియర్. స్టేజ్ ఫియర్ పోవాలి. మన చిన్నపిల్లలు నుండి ఫిఫ్త్ క్లాస్ నుండే ఏదో ఒక స్టోరీ అనో లేదా ఒక సబ్జెక్ట్ తీసుకొని ఏదో ఒకటి ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. స్టేజ్ ఫియర్ పోయేటట్టు మనమే మన పిల్లల్ని ఎంకరేజ్ చేసినట్లయితే చిన్నప్పటి నుండే మనం స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడే ఒక స్కిల్ని నేర్పగలిగితే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది ఎక్కడ ఉపయోగపడుతుంది, ఇంత చెప్తానో ఎక్కడ ఉపయోగపడుతుంది అని అన్నట్లయితే చాలా ప్లేసుల్లో ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన అమ్మా నాన్నని దాటి వెళ్ళిన తర్వాత ఒక పది మంది ఫ్రెండ్స్ తప్పితే ప్రపంచంలో ఎవ్వరూ మనకి పరిచయం ఉండరు కదా. సో ఎవ్వరూ తెలియని ప్లేస్లోకి వెళ్ళి మనం ఒక జాబ్ కొట్టాలి. జాబ్ కొట్టాలంటే ఎప్పుడు కొడతాం? అవతలవాడు క్వశ్చన్లు వేసేటప్పుడు మనకు తెలియకపోయినా మన సమస్ఫూర్తితో మాట్లాడితేనే కొట్టగలం. ఎందుకంటే వాడికి సబ్జెక్ట్ లేకపోయినా ఏదైనా మాట్లాడగలడు, సబ్జెక్టు అనేది మనకి వస్తుందన్నమాట. స్టేజ్ ఫియర్ పో పోతే ఏం జరుగుతుందంటే, స్టేజ్ ఎక్కితే ఫస్ట్ మాట్లాడాలి, ఒక తెలియని పది మంది ముందు మాట్లాడాలి. మాట్లాడాలంటే ఫస్ట్ మనకు నాలెడ్జ్ ఉండాలనే విషయం ఫస్ట్ పాయింట్గా తెలుస్తుంది పిల్లలకి. లేదంటే పైకి ఎక్కరు. ఎందుకంటే ఒకరోజు మాట్లాడకపోవచ్చు, రెండు రోజులు మాట్లాడకపోవచ్చు, మూడో రోజు కంపల్సరీ వాళ్ళకి తెలుస్తుంది. ఏదో ఒక సబ్జెక్ట్ నేర్చుకుని వెళ్తే మనం పది మంది ముందు మాట్లాడగలమని ఫస్ట్ స్కిల్ వచ్చినట్టే. రెండోది, ఎక్కువ నాలెడ్జ్ ఉంటేనే మాట్లాడగలం.
అంటే మనకి కంపల్సరీ ఒక సబ్జెక్ట్ పైన నాలెడ్జ్ పెంచుకోవాలి. ఒక మార్కెటింగ్, ఒక ప్రోడక్ట్ అమ్మాలంటే, మార్కెట్ చేయాలంటే సబ్జెక్ట్ రావాలి. అదే మీరే ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ నుండే ఒక స్టేజ్ ముందు ఏదో ఒక సబ్జెక్ట్ పైన ఏదో ఒక కల్చరల్ యాక్టివిటీస్ పిల్లలకి నేర్పినట్లయితే వాళ్ళకి ఫీర్ పోద్ది, హ్యాపీగా అందరి ముందు కూడా ఓపెన్ అవ్వగలడు, స్ట్రాంగ్గా ఉంటాడు మనిషి మాట్లాడితే. కాబట్టి అమ్మో నాకు రాదు, అమ్మో నాకు భయం అని ఉన్నట్లయితే ఆడు జాబ్కి వెళ్ళినప్పుడు కూడా అవతలవాడికి ఆన్సర్ చెప్పలేడు. కాబట్టి మెయిన్ జాబ్ కొట్టాలనుకుంటే, ఈ జాబ్ కొట్టాలన్నా, రాబోయే ఫ్యూచర్లో ఏమి నేను ఎదుర్కోవాలన్నా, తెలియని పర్సన్నితో సబ్జెక్ట్ డిస్కస్ చేయాలన్నా మెయిన్ ప్రతి ఒక్కరు కూడా మన పిల్లల్ని స్టేజ్ ఎక్కి మాట్లాడించడం. ఈ ఒక్క పాయింట్ మీద ఈ నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే, స్టేజ్ ఫియర్ పోవాలి పిల్లలకి. స్టేజ్ ఎక్కించండి ఏదో ఒక స్కిల్ పైన, ఒక డాన్స్ అనో లేకపోతే ఒక స్టోరీస్ చెప్పడం అనో కానీ, ఏదో ఒక ఎస్సే చెప్పడం అని కానీ, ఏదో ఒక పాయింట్ మీద పిల్లలకి ఎంకరేజ్ చేయండి. గిఫ్ట్లు ఇచ్చి ఇప్పించేటట్టు ఏదో ఒకటి చేసినట్లయితే పిల్లలు మనకు యూత్ కానీ ఎవరు కానీ మంచిగా మాట్లాడినట్లయితే, డ్రామాలు వేసినా, ఇలాంటి వాటి ఏ స్కిల్ చేసినా కానీ వాకు వాళ్ళకి వాళ్ళకి ఓహో ఇట్లా చేస్తే మనం ఇంత బాగా చేయగలం, పది మంది పొగుడుతారు చూడు, నువ్వు బాగా ఈ స్కిల్ అని బాగా చేసావు, ఈ డాన్స్ బాగా చేసావు అని అప్పుడు అప్పుడు మీ పిల్లల ఫైర్ స్టార్ట్ అవుద్ది అనమాట. అంటే మనకి స్కిల్ ఉంది, ఇంకా బాగా చేయాలి, ఇంకా నేర్చుకోవాలి, దీనికోసం ఏదో ఒక సబ్జెక్ట్ నేర్చుకోవాలనే ఒక ఆలోచనకు వస్తారు. మనకి మంచి రిజల్ట్స్ ఇస్తారు, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన పిల్లడు పది మంది ముందు గర్వంగా ఏదైనా సబ్జెక్ట్ మీద మాట్లాడితే మనకి ఎంత హ్యాపీ. సో ఫ్రెండ్స్, మనం అందరం ఆలోచించాలి, parents అంతా మన పిల్లల్ని ఒక స్టేజ్ పైన ఎక్కించి మాట్లాడించండి. ఇదే ఇందులో ఏదైనా ఇంకా మంచి సలహాలు ఇవ్వాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి కింద. ఇంకా దాని మీద నేను సబ్జెక్ట్ మీద నేను మాట్లాడతాను. నాకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి. నాకు పరిగణనలో వచ్చిన ఈ స్టేజ్ ఫియర్ బాగొడితే మనిషికి చాలా యూజ్ అవుతుందనే ఒక పాయింట్ మీద నేను మాట్లాడడం జరిగింది. నా వీడియోస్ ఎవరికైతే ఇష్టం పడతారో, పర్వాలేదు బాగానే ఉన్నాడు ఈ కుర్రాడు, బాగానే చెప్తాడు ఏదో ఒక విషయం అని అనుకుంటే, ఇష్టపడితే సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోవద్దు. Thank you, thank you for watching. Subscribe మాత్రం కంపల్సరీ చేయండి. Thank you.